భారీ వర్షాలు కోనసీమ జిల్లాను అతలాకుతలం చేస్తున్నాయి. నాలుగేళ్లుగా తొలకరి వరి పంటకు దూరంగా ఉన్న అన్నదాతలు ఈసారి గంపడాశలతో పొలం బాట పట్టారు. ముమ్మిడివరం మండలం ఐనాపురంలో వేల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. ఎడతెరిపి లేని వర్షాలకు పొలాలు నిండా మునిగి వరిచేలు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి నెలకొంది. ఇన్నాళ్లు డ్రైన్లలో పూడిక తొలగించకపోవడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని కర్షకులు అంటున్నారు. కొందరు రైతులు స్వచ్ఛందంగా కాలువల్లో చెత్తా చెదారం, ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగిస్తున్నారు. ఇప్పటికే ఎకరాకు 15,000 వరకు ఖర్చయిందని ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు.
అయినాపురం అంతా మునిగిపోయిందండి. వర్షానికి 2-3 రోజులు పెట్టింది వర్షం కురుస్తుంది. నారుమట్లు అన్నీ వేసేసారు సార్. కొంత ఊడిపోయిపోయింది, కొంత ఇంకా ఊడస వచ్చింది ఉండిపోయింది, మళ్ళీ అన్నీ మునిగిపోయాయి. ఆ మళ్ళీ మునిగిపోయిన నీరు ఇప్పుడు లాగేలా లేదు. డ్రైనేజీ బాగు చేయితే మాకు నీరు లాగేలా అంత తప్ప ఇప్పుడు డ్రైనేజీ బాగు చేయించడం అంత అవత. ఎకరానికి 15,000 ఊడి పెట్టుబడి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మడేసి మళ్ళీ ఉడసాలన్నీ ఇంకో నెల అయిపోతే ఇంక ఉడసలని జరగదు సార్. రైతులంతా దానికోసం చూడవచ్చు తప్ప 2-3 సంవత్సరాలు బట్టి తొలకర పంట కూడా ఉడసట్లేదు. ఏడేదో వేద్దాం ఊడిద్దామని చెప్పేసి మళ్ళీ అన్నీ అయితే ఇప్పుడు ఇలా జరిగింది, ఫస్ట్లోనే జరిగిపోయింది. డ్రైనేజీలు బాగు చేయితే మాకు ఏమైనా ఉపకారం అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
నేను 5 ఎకరాలు ఊడుతున్నానండి. దానికి మా ఊడ్చామండి. 3 ఎకరాలకి ఆకు మునిగిపోయిందండి మొత్తం. ఖర్చు 15,000 అవుతుందండి ఎకరానికి. మొత్తం చుట్టుపక్కల ఒక 400 ఎకరం ఉంటుందండి. మొత్తం అంతా మునిగిపోయింది.
మొత్తం మునిగిపోయింది.
ఆకు మళ్ళీ మునిగిపోయాను. మళ్ళీ ఇప్పుడు అయితే కానీ మళ్ళీ నెలకు కానీ రావండి. ఇవి మొత్తం కుళ్ళిపోయినాయండి.
ఏదో ఆకుమళ్ళి మీద నేనైతే 3 ఎకరాలు ఉడుతున్నాను సార్. 3 ఎకరాలు ఆకుమళ్ళు పోయినాయి సార్. తర్వాత 3 ఎకరాలు ఏమో ఊడ్చాం సార్. ఆ 3 ఎకరాలు కూడా పనిచేసి లేక లేదు సార్. ఈ డ్రైనేజీ ఎప్పటి నుంచో నక్కల కాలువ డ్రైన్ అని, మన ఇరుసుమండ కాదు ఈ డ్రైనేజీ అని, ఈ డ్రైన్లు ఓపెన్ చేస్తాను అంటున్నారు తప్ప కానీ ఓపెన్ చేయట్లేదు సార్. దాని మీద మాకు ఈ సంవత్సరం అన్న పండితే అని మేము తొలకరు ఊడ్చాం సార్. తొలకరు ఉడితేనేమో ఇప్పుడు ముంపు వర్షాల మీద మునిగిపోయి సార్. దాని గురించి అని పని చేయట్లేదు సార్, పాడైపోయి ఉన్నాయి. దాని గురించి సార్ మీ ప్రభుత్వం ఆదుకోవాలని మేము నమస్కారం చేస్తున్నాం సార్.